Welcome to T two B Live. మా టీ టూ బి లైవ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
టాలీవుడ్ తలైవా young tiger NTR నటిస్తున్న లేటెస్ట్ సెన్సేషన్ jailavakusha షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. కాగా ఈ ఇయర్ సెకండ్ హాఫ్ లో రిలీజ్ కాబోతున్న one of the biggest movies లో ఒకటిగా నిలిచిన jailavakusha సినిమాకు ఇప్పటి నుండే భారీగా ప్రీ రిలీజ్ బిజినెస్ ఆఫర్స్ వస్తున్నాయి. సీడెడ్ ఏరియాలో, నైజాం ఏరియాలో రికార్డు స్థాయి బిజినెస్ ఆఫర్స్ రాగా ఇప్పుడు కర్ణాటక ఏరియాలో కూడా భారీ ఎత్తున బిజినెస్ ఆఫర్స్ వస్తున్నాయని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తుంది. NTR గత కొన్ని సినిమాలు కర్ణాటకలో అంచనాలకు మించి వసూళ్లు కురిపించడంతో ఈ సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. దాంతో సుమారు పన్నెండు కోట్ల వరకు ఈ సినిమాకు ఆఫర్స్ వస్తున్నట్లు ఇండస్ట్రీలో టాక్ నడుస్తుంది. ఇదే కనుక నిజమైతే బాహుబలి తర్వాత అక్కడ పది కోట్లకు పైగా బిజినెస్ ను సొంతం చేసుకున్న ఏకైక సినిమా ఇదే అవుతుంది అంటున్నారు విశ్లేషకులు. కాగా ఈ సినిమా అన్ని అనుకున్నట్లు జరిగితే ఆగస్టు పదకొండున కానీ సెప్టెంబర్ లో కానీ రిలీజ్ అయ్యే అవకాశం ఉంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బి లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.